హలో ఫ్రెండ్స్, ఎందుకు పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అయిపోతున్నారు, డబ్బున్న వాళ్ళు ఇంకా సూపర్ రిచ్ అవుతున్నారు? వాళ్ళు పాటించే సూత్రాలేంటి? మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా పేదరికంలోకి మునిగిపోవాల్సిందేనా, లేదంటే మనం కూడా ఆ సూత్రాలను పాటించి రిచ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ 5 సూత్రాలను మనం పాటించగలిగితే తప్పకుండా మనం రిచ్ అవుతాం. అయితే నా వీడియోని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొంతమంది వరకైనా వీడియో వెళ్తుంది. ప్లీజ్ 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 స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ప్రపంచంలో ఎక్కువ శాతం డబ్బు 5% మంది మనుషుల దగ్గరే ఉంది. 95% మంది దగ్గర కేవలం 5% ధనం మాత్రమే ఉంది. సపోజ్ బాగా ధనవంతులైన అంబానీ, వారెన్ బఫెట్, ఎలాన్ మస్క్ వీళ్ళంతా వేల కోట్లున్నాయి వాళ్ళకి. మనందరికీ తెలిసిందే, సౌదీ అరేబియా మొదట్లో చాలా పేద దేశం. ఎప్పుడైతే ఆయిల్ పడిందో వాళ్ళకి అప్పటి నుంచి చాలా రిచ్ అయిపోయింది. అదే వెనిజులా అనే కంట్రీ విషయానికి వస్తే ఇదే ఆయిల్ వలన సర్వనాశనం అయింది. ఈ రెండు విషయాలను మనం అర్థం చేసుకోవాలంటే ఈ 5 సూత్రాలను తెలుసుకోవాలి. ఈ 5 సూత్రాలను పాటించి ధనవంతులు మరింత ధనవంతులు అవుతుంటే వీటిని పట్టించుకొని వాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతున్నారు. ఏదైనా అనుకోని పరిస్థితి ఎదురైతే మన పరిస్థితి ఏంటి, మనం ఎలా నిలబడాలి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందులో మొదటిది ఇన్సూరెన్స్ తీసుకోవాలి ప్రతి ఒక్కరూ. టర్మ్ ఇన్సూరెన్స్. మీరు లేనప్పుడు మీ పిల్లల చదువులకైనా, మీ జీవిత భాగస్వామి జీవితంలో నిలదొక్కుకోవడానికైనా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. సపోజ్ నువ్వు 6 మంత్స్ అనారోగ్యం బారిన పడ్డావు, ఎవ్వరూ హెల్ప్ చేసేవాళ్ళు లేరు, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అదే ముందుగానే నువ్వు ఇలాంటివన్నీ ఊహించి దానికి రెడీగా ప్రిపేర్ అయ్యి ఉంటే, అంటే ఒక 6 మంత్స్ నేను ఏ పని చేయకపోయినా పర్వాలేదు, నేను ఇంట్లో కూర్చొనైనా తినగలను అని ముందుగానే ప్రిపేర్ అయ్యి పొదుపు చేయగలిగితే నువ్వు ఆ 6 మంత్స్ హ్యాపీగా ఉండొచ్చు, అప్పులు చేయాల్సిన పరిస్థితి రాకపోవచ్చు. సెకండ్ పాయింట్, నీ దగ్గర చాలా డబ్బు ఉంది కాబట్టి, నీకు స్తోమత ఉంది కాబట్టి ఏ వస్తువైనా కొనకు, నీకు అది అవసరం అయితేనే కొను. పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చేసే మొదటి తప్పు ఏంటో తెలుసా? మనకి ఒక నెలకి 30-40 వేలు జీతం వస్తే మిడిల్ క్లాస్ వాళ్ళు 20,000 డౌన్ పేమెంట్ కట్టి ఒక ఐఫోన్ కొంటారు. వాళ్ళు కొన్నారు, నేను కొనాలి, వాళ్ళు టీవీ కొన్నారు, పెద్ద టీవీ నేను కొనాలి, ఇలాంటి మైండ్ సెట్ ఉంటుంది. లేదు, మనం ఫ్యూచర్ గురించి ఆలోచించినట్లయితే మనకి ఎంత ఉందో అంతలోనే కొనుక్కొని తర్వాత మనం సేవ్ చేసుకున్నాక కొందాం అనే మైండ్ సెట్ రావాలి. సేవ్ చేసే 2,000 3,000కి ఏం వచ్చేస్తుందిలే అని నువ్వు అనుకోవచ్చు. ప్రతి నెల నువ్వు వందల్లో సేవ్ చేసినా సరే అది లాంగ్ పీరియడ్లో చాలా బెనిఫిట్ అవుతుంది. కొంతకాలం నువ్వు సేవ్ చేసిన తర్వాత దాన్ని కూడా చేయొచ్చు. Point number 3, savings అంటే పొదుపు. ఎగ్జాంపుల్కి 1920లో వెనిజులా దేశం ఆయిల్ నిక్షేపాలను కనుగొన్నది. దానివల్లనే చాలా రిచ్ అయింది. అలా రిచ్ అవగానే వెనిజులా గవర్నమెంట్ ఏం చేసింది? అన్ని వస్తువులపైన సబ్సిడీ ఇచ్చేసింది. ప్రజలందరికీ చాలా చీప్ లెవెల్లో అన్ని వస్తువులను అందించేసింది. ఆయిల్ నిక్షేపాలు ఎంతకాలం ఉంటాయి? కొంతకాలానికి అవి అయిపోయిన తర్వాత గవర్నమెంట్ అప్పు చేసి మరీ ప్రజల అవసరాలు తీర్చవలసి వచ్చేది. వాళ్ళకి అన్ని సబ్సిడీలు ఇవ్వడం వలన, అలాంటి పద్ధతుల వలన అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక ఇంకా పేదరికంలోకి మునిగిపోయి సర్వనాశనం అయిపోయింది. ఏమైంది? వెనిజులా కరెన్సీ 4.5 లక్షల బొలివర్స్ మన రూపాయికి సమానమైంది. ఎందువలన? వాళ్ళు పొదుపు చేయకపోవడం వలన, పొదుపు చేసి వేరే దగ్గర ఇన్వెస్ట్ చేయకపోవడం వలన ఇదంతా జరిగింది. అదే నార్వే విషయానికి వస్తే 1969లో ఆయిల్ నిక్షేపాలు కనుగొన్నారు. దాని జీడిపి అమెరికా, యుఏఈ కంటే బెటర్గా ఉంది. అయితే నార్వే చేసిందేంటి? పొదుపు. దాన్ని ఇన్వెస్ట్ చేసింది. ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీల పైన ఇన్వెస్ట్ చేసింది. యాపిల్ అలాంటి పెద్ద పెద్ద సోనీ ఇలాంటి కంపెనీస్ పైన తన పొదుపు చేసిన అమౌంట్ని ఇన్వెస్ట్ చేసింది. మీరు ధనవంతులు అవ్వాలంటే మన ఖర్చు మీద కంట్రోల్ ఉండాలి, పొదుపు చేయాలి, దాన్ని ఇన్వెస్ట్ చేయాలి. ఫోర్త్ పాయింట్, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం. ఈ పాయింట్కి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 1963 ఆ టైంలో బ్యాంక్స్ కంపెనీలకి లోన్స్ ఇచ్చేవి. అంటే కంపెనీల్లో ఉన్న స్టాక్ని చూసి ఆ స్టాక్ మీద లోన్స్ ఇచ్చేవన్నమాట. అమెరికాలో ఒక కంపెనీకి అమెరికన్ ఎక్స్ప్రెస్ అనే బ్యాంకు లోన్ ఇవ్వడానికి రెడీ అయింది. లోన్ దేని మీద ఇస్తుంది? ఆ కంపెనీలో గోడౌన్లో ఉన్న స్టాక్ని బట్టి ఇస్తుంది. ఆ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీలో 120 మిలియన్ బ్యారెల్ ఆయిల్ని చూపించి లోన్ తీసుకున్నారు. తర్వాత తేలింది ఏంటంటే అదొక స్కామ్, అన్ని బ్యారెల్స్లోని ఆయిల్ లేదని చెప్పి. ఈ విషయం లీక్ అయిపోయింది. ఆ బ్యాంక్ యొక్క షేర్స్ అన్ని కూడా దడదడ దడదడ పడిపోయాయి. అందరూ ఆ షేర్స్ని అమ్మేసి డబ్బుల్ని వెనక్కి తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. కొంతమంది తీసేసుకున్నారు కూడా చాలా మంది. కానీ ఇక్కడే బాగా తెలివితేటలు ఉపయోగించాడు ఒక వ్యక్తి. తన దగ్గర ఉన్న మనీని అంతటిని తీసుకెళ్లి ఆ షేర్స్ చాలా పెద్ద మొత్తంలో షేర్స్ కొన్నాడు. అతన్ని అందరూ పిచ్చోడు అనుకున్నారు. కానీ అతనికి తెలుసు బ్యాంకుకి మంచి బిజినెస్ టాక్టిక్స్లు అవి ఉన్నాయి, మంచి పేరుంది, ఎప్పటికైనా బ్యాంక్ పైకి లెగుస్తుంది, షేర్స్ వాల్యూ పెరుగుతుంది అని చెప్పి. ఇంతకీ అతను ఎవరో తెలుసా? వారెన్ బఫెట్. ప్రపంచంలోనే పెద్ద ధనవంతుడు అయ్యాడు. తర్వాత ఆ షేర్స్ అన్ని వాల్యూ పెరిగిన తర్వాత చాలా రిచ్ అయ్యాడు అనమాట. లాస్ట్ ఫిఫ్త్ పాయింట్, పులిని చూసి వాత పెట్టుకోవద్దు, కంపారిజన్ వద్దు. వాళ్ళ పెళ్లికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు, మన పెళ్లికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత బాగా చేయాలి, వాళ్ళు ఇన్ని పట్టు చీరలు కొనుక్కున్నారు, ఇంతింత పెద్ద పెద్ద కార్లు కొన్నారు, నేను కొనాలి, అలాంటి కంపారిజన్స్ ఉంటే మనం ఎప్పటికీ రిచ్ అవ్వలేం. మనకి ఏది అవసరం, మన లెవెల్లో మనం ఎంతలా కొనగలం, బ్రాండెడ్ని కొనాలని అనుకోకూడదు. మన అవసరం తీరితే చాలు కదా అనుకుంటే తప్పకుండా మనం వస్తువుల్ని కొన్ని కొనుక్కోగలం. మనం ఖర్చుల మీద కంట్రోల్ సాధించి మనకి ఏవి అవసరమో అవి తీసుకుని అవి కొనుక్కొని మనకు వచ్చిన ఆదాయంలో కొంత పొదుపు చేసి పొదుపు చేసిన మొత్తాన్ని తెలివిగా ఇన్వెస్ట్ చేయగలిగితే తప్పకుండా మనం రిచ్ అవ్వగలం, ఒకరికి ఆదర్శం కాగలం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.